సో ఈ వీడియోలో కార్కి గేర్స్ని ఎలా smooth వేయాలో చెప్తాను చూడండి. ముందుగా ఫస్ట్ గేర్ని ఎలా వేస్తారంటే ఇలా పట్టుకొని ఇలా వేసేయండి, చాలా smooth అయితే పడుతుంది. సెకండ్ గేర్ని కూడా ఇలాగా ఫుల్ ఇలా సైడ్కి లాగినట్టుగా వెనక్కి అనేసేయండి. సో సెకండ్ గేర్ కూడా పడిపోతుంది. మీరు థర్డ్ గేర్ వేసేటప్పుడు ఏం లే, ఇలా పట్టుకొని ఇలా కొద్దిగా అలా రాగానే ఇలా వదిలేయండి కొద్దిగా, అదే సెంటర్లోకి వచ్చేసింది. అలా ఇటా అనండి, థర్డ్ గేర్లోకి అయితే పడిపోతుంది. ఫోర్త్ గేర్ మీకు చాలా ఈజీ అనమాట. డైరెక్ట్ బ్యాక్ సైడ్ పుల్ చేయడమే. చూడండి, ఫోర్త్ గేర్ అయితే పడింది బ్యాక్ సైడ్ పుల్ చేయగానే. అలాగే ఫిఫ్త్ గేర్ వేయాలంటే ఇలా పట్టుకోండి, ఈ వార పట్టుకొని ఇలాగని ఈ వారకనేసి ఇలా ముందుకు అయితే అనేసేయండి, ఫిఫ్త్ గేర్ కూడా పడిపోతుంది. సో రివర్స్ గేర్ వేయాలంటే సో ఇలా ఫిఫ్త్లో ఉంది కదా, ఇలా అనేసేయండి. సెంటర్ వచ్చేసి మనకు థర్డ్కి ఫోర్త్కి మధ్యలోనే ఆగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా సెంటర్ అనేసి. మనం కూడా రివర్స్ చేయాలంటే etios కార్కి కింద లాక్ అవుతూ ఉంటుంది చూడండి, ఇక్కడ లాక్. ఇప్పుడు first gear second gear దగ్గర అయితే ఉంది. ఎప్పుడైతే మనం ఈ లాక్ను ఓపెన్ చేస్తామో అప్పుడు రివర్స్ గేర్ దగ్గర గార్డ్ అయితే ఓపెన్ అయ్యి ముందుకు అయితే వెళ్తుంది అనమాట. అంతవరకు వెళ్ళదు. సో ఇప్పుడు ఇలా వేశారనుకో ఫస్ట్ గేర్ పడుతుంది, మీకు రివర్స్ పడదు etios కార్కి. ఈ కొన్ని కార్స్కే ఇలా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా ఇలా వచ్చినాక ఫస్ట్ గేర్ దగ్గరికి ఈ సెంటర్కి వచ్చినాక ఈ సెంటర్కి రాగానే మీరు ఆ లివర్ని అలా ఎత్తారంటే ఓపెన్ అవుతుంది అనమాట లాక్. అప్పుడు ఈజీగా మీకు గేర్స్ అయితే పడుతూ ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకో, ఈ వీడియో మీకు ఇక్కడ నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.